Hello, hi everyone, good evening. Myself Doctor Antagiri and welcome back to our channel Healthy Talks by Doctor Anti and New Sai Apollo Hospital, right? ఈరోజు మనం మార్నింగ్ డిస్కస్ చేసినట్టుగా today topic is very very hot topic in the hot summer. The summer is going to begin, right? Already begin అయిపోయింది. సమ్మర్లో కామన్గా వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే urinary tract infections and renal stones, that is called renal calculi or kidney stones. Medical టర్మ్లో వచ్చేసి యూరోలిథియాసిస్ అని కూడా అంటాము. సో కిడ్నీ స్టోన్స్ అంటే ఏంటివి, ఎందుకు వస్తాయి, ఏమేమి ఫుడ్ తినాలో తినకూడదో మనం డిస్కస్ చేస్తామని చెప్పాము కదా. జనరల్గా డ్యూరింగ్ the summer in ఎండాకాలంలో వచ్చేసి మన బాడీని ఎప్పుడు డిహైడ్రేట్ అవ్వకుండా చూసుకోవాలి. When the body is going to dehydrate, మన బాడీ ఎప్పుడైతే డిహైడ్రేషన్లోకి వెళ్ళిపోతుందో urine will be concentrated, either it become acidic or sometime it become alkaline nature. So నార్మల్గా యూరిన్ యొక్క పిహెచ్ వచ్చేసి మీకు అవసరం లేదనుకోండి, but 5.8 to 6.2 ఉంటుంది. యాసిడిక్ అవ్వడం వల్ల, I mean ఆమ్ల నేచర్లోకి రావడం వల్ల కొన్ని రకాల స్టోన్స్ వస్తాయి, అండ్ ఆల్కలైన్ నేచర్ రావడం వల్ల కొన్ని రకాల స్టోన్స్ వస్తాయి బాడీలో. జనరల్గా ఎందుకు స్టోన్స్ ఫామ్ అవుతాయంటే మనం తీసుకునేటువంటి ఫుడ్ ఐటమ్స్లో కానీ ఎక్కువ కాల్షియం ఉండేటువంటి ఫుడ్ ఐటమ్స్ తీసుకుంటే కిడ్నీలో కాల్షియం డిపాజిట్ అయిపోయి స్టోన్స్ ఫామ్ అవుతాయి. ఇదే కాకుండా బాడీలో చాలా రకాల రీజన్స్ ఉంటాయి. బాడీ డిహైడ్రేట్ అవ్వడం వల్ల, యూరిన్ ఇన్ఫెక్షన్ వల్ల అండ్ కాల్షియం డిపాజిషన్ వల్ల, కొన్ని సమ్ జెనెటిక్ డిఫెక్ట్ వల్ల కూడా రకరకాల స్టోన్స్ ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. జనరల్గా ఎన్ని రకాల స్టోన్స్ ఉంటాయి? 4 to 5 types of renal stones అంటాం. మేజర్గా వచ్చేది కామన్ పీపుల్లో 75 to 85% of the people or patients are affected with the calcium oxalate stones. బాడీలో కాల్షియం లెవెల్స్ జనరల్గా calcium 9 to 11 milligrams per 100 ml ఉండాలి బ్లడ్లో. బట్ ఎప్పుడైతే కాల్షియం లెవెల్స్ బ్లడ్లో ఎక్కువ high levels more than 11 milligrams per 100 ml కంటే రీచ్ అవుతాయో అది కిడ్నీలో స్మాల్ స్మాల్గా డిపాజిట్ అయిపోయి సైజు పెరుగుకుంటూ వస్తాయి. So most common type of stones వచ్చేసి కాల్షియం స్టోన్స్ అంటాం, because of deposition of oxalate crystals in the kidney. కిడ్నీలో ఆక్సలేట్ క్రిస్టల్ లాగా ఫామ్ అయ్యి సైజు మెల్లమెల్లగా పెరిగిపోతుంది, రైట్? అంతేకాకుండా బాడీలో కొన్ని ట్రిపుల్ ఫాస్ఫేట్ స్టోన్స్ అంటాం, కాల్షియం ఫాస్ఫేట్స్ అంటాం, calcium oxalate, calcium phosphate or triple phosphate. కొంతమందికి కిడ్నీ నుంచి స్టోన్ సర్జరీ చేసిన తర్వాత బయటకు తీసుకొస్తే స్టాగన్ క్యాలిక్యులస్ లాగా ఉంటుంది, బుడిపుల్ బుడిపుల్ లాగా ఉంటుంది. That is called calcium phosphate stone or struvite stones అని కూడా అంటాం. అది జనరల్గా ఓ 5 to 15% of the పీపుల్లో ఈ కాల్షియం ఫాస్ఫేట్ స్టోన్స్ అంటాం. ఇది కొన్నిసార్లు యూరిన్ ఇన్ఫెక్షన్, ప్రోటియస్ ఇన్ఫెక్షన్ వల్ల కానీ, లేకపోతే స్టెఫిలోకోకల్ ఇన్ఫెక్షన్ వల్ల కూడా కానీ కాల్షియం ఫాస్ఫేట్స్ స్టోన్స్ ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే యూరిన్ ఆల్కలైన్ నేచర్లోకి ఉంటుందో అప్పుడు కాల్షియం స్టోన్స్ కానీ, phosphate stones, struvite phosphate stones కానీ యూరిన్ ఆల్కలైన్ నేచర్ ఎక్కువైనప్పుడు ఫామ్ అవుతాయి. కొన్ని సిస్టిన్ యూరిక్ యాసిడ్ స్టోన్స్, ఎప్పుడైతే బాడీలో యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఎక్కువ పెరిగిపోతాయో, సమ్ లాస్ట్ టైం మనం డిస్కస్ చేసినప్పుడు గౌట్ ఆర్థరైటిస్ ఎందుకు వస్తుందంటే బ్లడ్లో యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరిగిపోవడం వల్ల గౌట్ ఆర్థరైటిస్ వస్తుంది. వీటిలలో కూడా యూరిక్ యాసిడ్ బ్లడ్ యొక్క acidic nature less than 5.5, urine యొక్క pH అప్పుడు 5.5 కంటే తగ్గిపోతుంది, ఆమ్లం అసిడిక్ నేచర్లోకి పోతుంది, అప్పుడు యూరిక్ యాసిడ్ స్టోన్స్ స్టాప్ అవుతాయి. కొంతమందికి యూరిక్ యాసిడ్ స్టోన్స్ ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే ఎక్స్రే తీసినా కానీ స్కానింగ్ తీసినా కానీ కనబడవు. That's why ఈ స్టోన్స్ కూడా రేడియో లూసెంట్ స్టోన్స్ అంటాం వీటిని, uric acid stone. And another type వచ్చేసి సిస్టైన్ స్టోన్స్ అంటాం. జనరల్ ఇది చాలా తక్కువ మందిలో వస్తుంది, very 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 rare. It is a genetic defect in the ఒక రకమైన ఎమైనో యాసిడ్ ఉంటుంది బాడీలో, that is cystine. Genetic defect in the cystine వల్ల ఈ సిస్టిక్ స్టోన్స్ వస్తాయి. అంతేకాకుండా గ్జాంతిన్ స్టోన్స్ అంటాము, ఇది కూడా గ్జాంతిన్ హైపర్ గ్జాంథీమియా, అది గ్జాంతిన్ యూరియా అంటాం. యూరిన్లో గ్జాంతిన్ లీక్ అవుతుంటుంది, దీనివల్ల గ్జాంతిన్ యూరియా వచ్చేస్తుంటుంది. అసలు ఎందుకు వస్తుంది uric acid stones? I mean కిడ్నీలో స్టోన్స్ ఎందుకు వస్తాయి? మనం తినేటువంటి ఆహార పదార్థాల్లో కాల్షియం ఎక్కువగా ఉండేటువంటి కాల్షియం రిచ్ డైట్, కాల్షియం ఎక్కువగా ఉండేటువంటి ఫుడ్ ఐటమ్స్ ఏముంటాయి? లైక్ టమాటో, పాలకూర, స్పైనాచెస్ అంటాం కదా, పాలకూర, అండ్ మునగ డ్రమ్ స్టిక్స్ అంటాం, cabbage, cauliflower, milk and milk products and white egg. చాలామంది వైట్ ఎగ్ తినేసి ఎల్లో పడేస్తుంటారు. అది కాకుండా ఇట్లాంటి కాల్షియం కానీ టమాటో, పాలకూర, క్యాబేజీ, కాలీఫ్లవర్ ఇలాంటి ఆహార పదార్థాలు ఎక్కువగా తీసుకొని వాటర్ తక్కువగా తాగితే మాత్రం అది బాడీలో కాల్షియం లెవెల్స్ ఇంక్రీజ్ అయ్యి కిడ్నీలో వెళ్ళి డిపాజిట్ అయిపోయి స్టోన్స్ లాగా ఫామ్ అవుతుంది, రైట్? ఇది this is about the renal stones. కిడ్నీలో స్టోన్స్ ఉంటాయి. జనరల్గా ఒక హెల్తీ హ్యూమన్ బీయింగ్ రోజుకి how much amount of water can be drunk, ఎన్ని లీటర్ల వాటర్ తీసుకోవాలి? జనరల్గా అయితే 4 to 5 litres of water తీసుకోవాలి compulsory. If it is less than 1 and 1.5 to 2 litres, then body is going to be dehydrated, then there is chance to form stones in the kidneys, right? మన ఇంతకుముందు మనం డిస్కస్ చేసినటువంటి ఫుడ్ ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో అవి తక్కువ తీసుకోవడం వల్ల కూడా కిడ్నీలో స్టోన్స్ని మనం ప్రివెంట్ చేయొచ్చు. జనరల్గా if the stone is less than 8 mm, 8 mm కంటే స్టోన్స్ తక్కువగా ఉంటే జనరల్గా ఒక 70 to 80% కిడ్నీలో అండ్ మూత్రం ద్వారా ఎక్కువసార్లు పాస్ అవుట్ చేయడం వల్ల పడిపోయే అవకాశం ఉంటుంది. If it is more than 8, 8 mm కంటే ఎక్కువగా సైజ్ ఉంటే అండ్ ఉండే లొకేషన్ బట్టి, అది కిడ్నీలో ఉంటుందా, లేకపోతే యూరిటర్లో ఉంటుందా, లేకపోతే బ్లాడర్లో ఉంటుందా, లేకపోతే యురెత్రాలో ఉంటుందా, మూత్రం మోసే మార్గం యురెత్రాలో ఉంటుందా, ఆ లొకేషన్ బట్టి కూడా, సైజుని బట్టి కూడా రకరకాల సర్జరీస్ ఉంటాయి. ఒకవేళ కొన్ని రకాల సర్జరీస్, మోడర్న్ సర్జరీస్ వచ్చినాయి. If the kidney size is more than 2.5 centimeters, 2.5 సెంటీమీటర్ల కంటే స్టోన్ ఎక్కువ సైజు ఉంటే PCNL అనే ఆపరేషన్ ద్వారా తీసేస్తారు. That is called percutaneous nephrolithotomy అంటాం. 2.5 సెంటీమీటర్స్ కంటే ఎక్కువగా ఉంటే PCNL అనే సర్జరీ ద్వారా స్టోన్ రిమూవ్ చేస్తాం. If the stone size, కిడ్నీలో stone size less than 2.5 centimeters ఉందనుకోండి, ESWL అనే సర్జరీ ఉంటుంది. That is called extra corporeal wave lithotripsy అంటాం. Extra corporeal wave lithotomy or lithotripsy అంటాం. ఆ సర్జరీ ద్వారా తీసేస్తారు. సో ఇదండి ఈరోజు టాపిక్. స్టోన్స్, కిడ్నీలో స్టోన్స్ అంటే ఏంటివి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఏం తింటే వస్తుంది, ఏం తినకూడదు ఉంటే వస్తుంది, బాడీ డిహైడ్రేట్ అయితే స్టోన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఈ సమ్మర్ అంతా మీరు be careful, take more large quantity of oral liquids and don't forget to subscribe our channel Healthy Talks by Doctor Nandi and New Sai Apollo Hospital. Bye bye, take care, thank you.